My work especially deals with like reflections and influences of the society and surroundings on thyself, in which she tries to come out of it. So basically, in my work, mirror is a key role.
Okay.
So here I use.
మాలలో 59 కులాలు, మాల మాల ఉపకులాలకు ఎక్కడని సరిచేయాలి 5% అంటే. అందుగురించనే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం బిల్లు పెట్టకుండా. మాల ఎమ్మెల్యేలారా, మీరు దయచేసి రేపు అసెంబ్లీలో మీరు మాట్లాడకపోతే మాలలకు అన్యాయం చేసినట్టయితుందని కూడా మీకు మనవి చేస్తున్నాను. ఏం జాతికి అన్యాయం జరిగినప్పుడు మాట్లాడరా? మాట్లాడాలి. మాట్లాడకపోతే మిమ్మల్ని ఎక్కడ పోయినా అడ్డుకుంటారు మాలలు. అందు గురించనే మాలలకు అన్యాయం జరుగుతుందని లేవనెత్తండి, మాట్లాడండి. మాట్లాడకుండా మందకృష్ణ మాదిగ జాబులు, గవర్నమెంట్ జాబులు విడుదల చేస్తే జాబులు ఆపాలని అంటాడు. నీకేం హక్కు ఉంది ఆ పనికే? ఎస్సీ వర్గీకరణ అయినాక విడుదల చేయంటాడు. అంటే నీవే సీఎమా? రేవంత్ రెడ్డి గారు దయచేసి నువ్వు ఎట్టి పరిస్థితులు ఆపకూడదని మేము దయచేస్తున్నాం. ఏంటంటే పిల్లలు చదివి రోడ్ల పొద్దు తిరుగుతున్నారు, అనాథగా తిరుగుతున్నారు జాబులు లేక. ఆ జాబులు లేక తిరుగుతుంటే కృష్ణమాదిగ ఆపండి అని ఏమో ఆపనికేంది నీకు? ఇంకా కావాలంటే స్టేట్ గవర్నమెంట్ తోటి కొట్లాడి మోడీతోటి లక్షల జాబులు ఉన్నాయి, అది చేపి. అది చేత కాదు. వచ్చి బంద్ చేయించడం అంటే బాగుండదు, మేము ఎంతకైనా తెగిస్తామని కూడా నీకు మనం చేస్తున్నాను. వచ్చి డాగులేసడం ఎట్టెట్ట విడుదల చేస్తారని డాగులేస్తాం. నీవు పచ్చి బీజేపీకి కార్యకర్తలాగా మారి బీజేపీకి ఓటు బ్యాంకు రాజకీయం మలపనికనే ఇవాళ చేసడం అంటే బాగాలేదని మారికి న్యాయమయ్యేటట్టు మాట్లాడాలి. కానీ ఓ అన్ని పార్టీలు నాకే ఉన్నాయంట, మా మాలలకు లేవా పార్టీలు? బీజేపీకి తప్పించి అన్ని పార్టీలు ఉన్నాయి మాలలతోటి. మాలోడు లేని పార్టీ లేదు. మాలోడే సలహా ఇచ్చేది, మాలోడే నడిపించేది పార్టీని. మాలోళ్ళు లేరని అంటావు. ఏది మాలోళ్ళు ఏ పార్టీకి లేకుండా రోడ్డు వీనికి వస్తారంటే నీవు రావు ఆ రోడ్డు వీనికి. నీవు మోడీతోటి కౌలించుకున్నట్టు కాదు, నీవు మోడీతోటి ఏడ్చేది కాదు.